Hi everyone, welcome to Anusha Vlogs. ఈరోజు నేను గారెల రెసిపీ చూపిస్తున్నా. సో దీనికి కావాల్సింది గారెల పిండి, ఉప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. వాటర్ లైట్గా కలుపుకుంటూ గట్టిగా కర్ మిక్స్ చేసుకోవాలి. సో దాన్ని ఒక ప్యాన్లో ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయ్యాక గారెల్ని ఒక పేపర్ మీద జస్ట్ కొంచెం పిండి అప్లై చేసుకుని గారెలు ఇలా రౌండ్గా చేసుకుంటే అది అతుక్కోకుండా మనకి ఈజీగా చేతిలోకి వస్తుంది ప్యాన్లో వేయడానికి. ఇంకో పక్కన కీమా రెడీ అవుతుంది కర్రీ. ఆయిల్ హీట్ అయ్యాక ఆ గారెల్ని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ప్లెయిన్గా తింటారు. సో అది అకార్డింగ్ టు టేస్ట్ మనం చేసుకోవాలి. గారెలు కొంచెం బ్రౌన్ కలర్ కాకుండా, మాడిపోకుండా చూసుకుంటూ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చికెన్ కర్రీ అయినా, కీమా అయినా ఇంకా మన ఇష్టం అది. దేంతో కావాలన్నా తినొచ్చు. Thanks for watching.